తనను ఎమ్మెల్సీగా గెలిపిస్తే జీ.ఓ నెంబర్ 46, 317ల కారణంగా నష్టపోయిన బాధితులకు న్యాయం చేస్తానని బీజేపీ నల్గొండ, వరంగల్, ఖమ్మం పట్టభద్రుల ఎమ్మెల్సీ అభ్యర్థి గుజ్జుల ప్రేమేందర్ రెడ్డి అన్నారు. మహబూబాబాద్ జిల్లా కేంద్రంలోని ఎస్వీ డిగ్రీ కళాశాలలో బీజేపీ పార్టీ ఆధ్వర్యంలో పట్టభద్రులతో ఎమ్మెల్సీ ఎన్నికల సన్నాహక సమావేశంలో ఆయన మాట్లాడుతూ,
కాబట్టి నా పేరు పక్కన 1 అని వేసి ప్రథమ ప్రాధాన్యత ఇచ్చి అత్యధిక మెజార్టీతో గెలిపించాలని పట్టభద్రులకు, మేధావులకు, విద్యావంతులకు, ఉద్యోగులకు, ఉపాధ్యాయులకు, నిరుద్యోగులకు, రిటైర్డ్ ఎంప్లాయీస్కు నేను సవినయంగా మనవి చేస్తాను. ఎందుకు నన్ను గెలిపించాలి అంటే, నేను నిబద్ధతతో మీ సమస్యల కోసం గతంలో అనేక సంవత్సరాల నుంచి పోరాటం చేశాను. యువజన విద్యార్థి యొక్క సమస్యలపైన, ముఖ్యంగా ఉద్యోగులు 317 జీవో పైన బండి సంజయ్ గారు దీక్ష చేసినప్పుడు నేను వారు కలిసి కూడా అరెస్ట్ అయినాం. అదేవిధంగా ఇవాళ 416 జీవోను రద్దు చేయవలసిన అవసరం ఉంది అనేది నేను సంపూర్ణంగా దానికి వ్యతిరేకంగా పోరాటం చేస్తున్న అందరికీ కూడా సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాను. ముఖ్యంగా నిరుద్యోగులకు జాబ్ క్యాలెండర్ ఇస్తానని ప్రభుత్వం ప్రకటించింది. 2 లక్షల ఉద్యోగాలు భర్తీ చేస్తామని ప్రకటించింది. మెగా డిఎస్సి అని చెప్పారు, కానీ మళ్ళీ అన్ని మాటలు మార్చుతున్నారు. కాబట్టి ప్రభుత్వం ఏం చెప్పిందో అది జరిగేటట్టుగా ఈ యొక్క నిరుద్యోగులకు కానీ, ఉద్యోగుల సమస్యల పైన కానీ, అదేవిధంగా పిఆర్సీ విషయంలో కావచ్చు, తర్వాత ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ యొక్క స్కాలర్షిప్స్ 3 సంవత్సరాల నుంచి రిలీజ్ చేయలేదు. అటు స్టేట్ గవర్నమెంట్ కానీ, ఆ పోయిన గవర్నమెంట్ కానీ, ఈ గవర్నమెంట్ కానీ. కాబట్టి దీని విషయంలో కూడా నేను పూర్తి స్థాయిలో అండగా ఉంటానని చెప్పి, ఏ విషయం వచ్చినా నేను ఈ యొక్క వరంగల్ ఉమ్మడి జిల్లాకు కూడా భారతీయ జనతా పార్టీ అధ్యక్షునిగా పనిచేశాను. ఇవన్నీ ఈ ప్రాంతాలన్నింటినీ ఎన్నోసార్లు పర్యటించాను. మీ బిడ్డగా ఒకసారి నాకు అవకాశం ఇవ్వవలసిందిగా, ముఖ్యంగా అన్నిటికంటే మిన్న ఈ ప్రాంతంలో మనం వరంగల్, ఖమ్మం, నల్గొండ ఈ ప్రాంతంలో మేధావులందరూ కూడా ఒక ఆలోచన చేయాలి. దేశమంతా నరేంద్ర మోడీ గారికి మద్దతు ఇస్తున్నది. ఎందుకంటే మన దేశ ప్రతిష్టను ప్రపంచంలో చాటి చెప్తున్నారు, దేశాన్ని అభివృద్ధి పథం వైపు తీసుకెళ్తున్నారు, నిస్వార్థంగా పనిచేస్తున్నారు. దేశం కోసం, దేశ అభివృద్ధి కోసం, ఆర్థిక పరిస్థితిని మెరుగుపరచడం కోసం, పేద ప్రజల జీవితాల్లో వెలుగులు నింపడం కోసం పనిచేస్తున్నారు. అటువంటి నరేంద్ర మోడీ గారికి ఒక మంచి అవకాశం వచ్చింది. విద్యావంతులందరూ ఈ యొక్క పట్టభద్రుల నియోజకవర్గంలో నన్ను గెలిపించడం ద్వారా మీ వెంట ఉన్నాం నరేంద్ర మోడీ గారు, మీరు చేయండి ఇంకా మంచి పనులు, మీకు మేము మద్దతు ఇస్తున్నామనే ఒక సంకేతం ఇవ్వడానికి కూడా ఇది ఉపయోగపడుతుందని చెప్పి నేను భావిస్తూ, తప్పక నేను మీ అందరికీ కూడా అందుబాటులో ఉంటానని నేను మరొకసారి సవినయంగా మనవి చేస్తూ నన్ను గెలిపించవలసిందిగా.
ఈ సన్నాహక సమావేశంలో కామారెడ్డి ఎమ్మెల్యే వెంకటరమణారెడ్డి, మాజీ ఎమ్మెల్సీ రామచంద్రరావు, బీజేపీ ఎంపీ అభ్యర్థి సీతారాం నాయక్, జిల్లా అధ్యక్షులు నాగేశ్వరరావులు పాల్గొన్నారు.